బిడ్డలారా, మరి ఆ ప్రవీణ్ పగడాల మరణ వార్త అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు క్రై Kodumuru నియోజకవర్గంలో క్రైస్తవ దళితులైనటువంటి అందరూ ఈ విధంగా కూడుకొని మరి ర్యాలీ, శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లరా, మరి గతించిన దినాల్లోన ప్రవీణ్ మరణ వార్త అందరికీ తెలుసు. మరి భయంకరంగా ఆయన చంపి మరి ఆ లోయలో పడేసి భయంకరంగా చిత్రించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. దయచేసి మరి దోషులైనటువంటి వాళ్ళని శిక్షించాలని మరి కోరుతున్నాం. ఎందుకంటే ఒక ధైర్యశీలి ప్రవీణ్ అన్నగారు, ఒక ధైర్యశీలి, ఒక వక్త, విశ్వాసి, గొప్ప ధైర్యం కలిగినటువంటి వ్యక్తి, డిబేట్ మాట్లాడేటువంటి వ్యక్తి పిల్లరా. అలాంటి వ్యక్తిని క్రైస్తవ సమాజంలో లేకుండా చేశారు ఈరోజు. పిల్లరా, దయచేసి మరి ఆ అన్నగారు మరణ వార్త వినగానే చాలా క్రైస్తవ సంఘాలు చాలా బాధలో మునిగిపోయినాయి. ఎందుకంటే పిల్లరా, ఆయన చేసినటువంటి పని ప్రపంచానికి చాలా పని చేశాడు పిల్లరా. ఆయన IT సంస్థలు స్థాపించాడు పిల్లరా, నిరుపేదలకు సహాయం చేశాడు, బైబిల్ కాలేజీలు స్థాపించాడు, IT సంస్థలు స్థాపించాడు పిల్లరా. ఆ అయ్యగారు పిల్లరా మరి ఈరోజు మన మధ్యన లేరు. వారి కుటుంబం కోసం ప్రార్థిద్దాం, వారి సంఘాల కోసం ప్రార్థిద్దాం పిల్లరా. ఈ విధంగా మనం అందరము క్రైస్తవ దళిత క్రైస్తవులుగా ఈరోజు శాంతి ర్యాలీ చేశాం పిల్లరా. మరి త్వరలోనే దోషులు అయినటువంటి వారిని మరి ప్రభుత్వం శిక్షించి మరి ఆ ఆత్మకు శాంతి కలగాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. అందరికీ మరణాత.